ఇరుక్కపోము కదా. పిల్లలు జన్మిస్తారని కూడా నమ్మకం. అంటే మగవాళ్ళు అయితే వాళ్ళ కోరిక కోరుకొని ఇక్కడ దొర్లుతారు, ఆ స్త్రీలు అయితే కనుక పిల్లల కోసం దొర్లుతారు. సో ఒక రౌండ్ ఒక ఊరికి అట్లా
ఏం తగులుకోలేరు. ఇంకా కిందకి రండి, కిందకి రండి, కింద కింద కిందకి కింద కిందకి దొరలండి. రోల్ చేయి, రోల్ తగులుకోరు, పోండి, తగులుకోరు.
అది రికార్డ్ అవుతుంది కదా,
ఆ, ఇదో.
దగ్గరకు వచ్చి తీస్తావా? ఆహారం, నిద్ర, నీళ్లు లేకుండా తపస్సు చేశారు. పడుతున్నానా బాగా? చూడండి, చిన్న ద్వారంలో అయితే మనం అయితే రావాల్సి ఉంటుంది. చాలా చిన్న ద్వారం. ఈ ద్వారం గుండానే మనము రావాల్సి ఉంటుంది లోపలికి. చూస్తున్నట్టయితే గుహ అంతా కూడా చాలా చిన్నగా ఉంది. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. మనకు ఇంట్లో సమస్యలు వస్తున్నాయంటే అవి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేదంటే మానసిక ఇబ్బ మానసిక ఆలోచనలు కావచ్చు. అయితే ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియో చూడండి. అలాగే శత్రువుల చేత ఎవరైనా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కూడా తప్పకుండా ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ సమస్యలు తీరిపోయే ఒక మార్గం అయితే నేను చెప్తానండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలంటే ఆ లక్ష్మీదేవికి సంబంధించినటువంటి పూజ లేదా హోమం జరిపించుకోవాలి. ఇక శత్రువులు శత్రువుల బారి నుంచి మనం బయటపడాలి అంటే మనం చేయవలసింది ఆ నరసింహస్వామి యొక్క పూజ హోమం. అయితే ఈ రెండు కలిపి కూడా మనము శ్రీ లక్ష్మీ నరసింహస్వామి హోమము, అలాగే సుదర్శన నరసింహస్వామి హోమం అయితే మనం జరిపిస్తున్నాం. ఎక్కడో కాదండి, అహోబిలంలో. అహోబిలం అంటే మీకు తెలుసు కదా, హిరణ్యకశిపుని సంహారం అక్కడే జరిగింది. సాక్షాత్తు ఆ నరసింహస్వామి ఉద్భవించినటువంటి ప్రదేశం అండి. ఈ అహోబిలంలో మనకు హోమం చేయించుకోవడానికి చాలా అంటే చాలా అదృష్టం ఉండాలి. సడన్గా అవకాశం వచ్చింది, వెంటనే ఈ హోమం అయితే అనౌన్స్ చేస్తున్నాం. అది కూడా మీ ఇంట్లో వాళ్ళ పేర్లతో కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతోనే గోత్రము మీ ఇంట్లో వాళ్ళ పేర్లతో ఈ హోమం అయితే జరపబడుతుంది. హోమంలో నాలుగు రక్షలు విభూతి ప్రసాదం అయితే మీకు వస్తుందండి. హోమంలో ఉంచినటువంటి నాలుగు రక్షలు విభూతి ప్రసాదం మీ ఇంటికి వస్తుంది. అలాగే పూజ జరిగేటప్పుడు మీ పేర్లు గోత్రనామాలు చదివేది, పూజ మొత్తం హోమం మొత్తం కూడా వీడియో రూపంలో వీడియో తీసి మీ వాట్సాప్కి నేను పెడతాను, మీరు చూసుకోవచ్చు. మన Praveen Telugu Traveller ఛానల్ ఆధ్వర్యంలో జరుగుతుంది. మనం ఎవరికో అప్పగించట్లేదు మిమ్మల్ని మోసం చేయడానికి. మనది ఒక పెద్ద యూట్యూబ్ ఛానల్ అండి. ఐదు లక్షల మంది సబ్స్క్రైబర్స్. ఇప్పటికి మనం పదకొండు పూజలు హోమాలు కలిపి పదకొండు చేయించాము. ఇది పన్నెండవది. ఈ పదకొండు ఇప్పుడు ఇప్పటి వరకు జరిగినటువంటి పదకొండు పూజలు హోమాలు కూడా విజయవంతంగా జరిగాయండి. ఎలాంటి అడ్డంకులు లేకుండా విజయవంతంగా జరిగాయి. విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాను. ఈ పన్నెండవ హోమం పూజ కూడా విజయవంతంగా జరగాలని ఆ నరసింహస్వామిని నేను కోరుకుంటున్నాను. అలాగే మిమ్మల్ని కూడా. హోమంకు కేవలం నాలుగు రోజులు మాత్రమే సమయం ఉంది. వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. మీరు కాల్ చేయవలసిన phone number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. చాలా తక్కువ సమయం ఉందండి, కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. హాయ్ ఓవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం నేను Avani Betta, Karnataka రాష్ట్రంలో ఉన్నటువంటి అవని బెట్ట అనే ప్రదేశంలో ఉన్నాను. అవని క్షేత్రం అని చెప్పవచ్చు, అవంతిక క్షేత్రం అని చెప్పచ్చు, అవని కొండ అని చెప్పచ్చు. ఇక్కడ సీతమ్మ వారికి సంబంధించిన అనేక ఆనవాళ్ళు ఉన్నాయి. అందులో భాగంగా వాల్మీకి మహర్షి యొక్క ఆశ్రమం ఆశ్రమము నేను మీకు చూపిస్తాను. నేను ఆశ్రమం చూడడానికి దాదాపు వంద స్టెప్స్ అయితే ఎక్కి పైకి వచ్చాను. ఇంకా పైన చాలా ఉన్నాయి, అది అన్నీ కూడా చూద్దాము. వాల్మీకి ఆశ్రమంకు ఎదురుగానే ఇదిగో ఇక్కడ ఆశ్రమం అయితే ఉంటుంది, వాల్మీకి గారి ఆశ్రమం ఎదురుగానే సీతమ్మ వారు కొన్ని రాళ్లను భద్రపరిచారు, ఒకదానిపైన ఒకటి పెట్టారు. చూడండి, ఆ రాళ్ళను అయితే మనం చూడవచ్చు. ఇటు వెళ్తే మనం Valmiki మహర్షి గారి ఆశ్రమం దగ్గరికైతే ఇటు వెళ్ళొచ్చండి, ఈ దారి గుండా. పదండి, ఈ దారి గుండా మనం అయితే వెళ్దాము, వాల్మీకి మహర్షి గారి ఆశ్రమం చూద్దాం. పెద్ద పెద్ద బండరాళ్ళు, బండరాళ్ళ మధ్య ఒక చిన్న సందు. ఈ చిన్నపాటి సందులోని మనమైతే వెళ్ళాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా గమనించండి, ప్రతిదీ క్షుణ్ణంగా తెలుసుకుందాం, వివరిస్తాను కూడా. ఇలా వెళ్ళగానే ఇక్కడ మనకు నీటి జాడలు అయితే కనపడుతున్నాయి చూడండి. రాత్రి మొత్తం వర్షం పడింది, అందుకే జారుతూ ఉన్నాయి బండలు కూడా. చాలా అంటే చాలా రాత్రి మొత్తం కూడా రాత్రి మొత్తం కూడా వర్షం పడడం వల్ల ఇక్కడ బండరాళ్ళు జారుతున్నాయండి. ఈ జారుతున్నటువంటి బండరాల పైన మన కాళ్ళు ఎలా పడితే అలా పెడితే జారిపోతాం. అందుకే చాలా జాగ్రత్తగా అయితే మనం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చూడండి, బండరాళ్ళ మధ్య అయితే నేనైతే వెళ్తున్నాను. ఇక్కడే వాల్మీకి మహర్షి గారి ఆశ్రమము మనం చూడవచ్చు. ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చాను నేను. చూడండి, ఆశ్రమం దగ్గరికి వచ్చాక మనకు ఇలా అయితే కనిపిస్తుంది. ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. బండరాళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక రాయి పైన ఒకటి పెడుతూ ఉంటారు. ఇవి ఆనవాయితీగా వస్తున్నట్టుగా చెప్పచ్చు. అక్కడ సీతమ్మ వారు కూడా ఒకదానిపైన ఒకటి పెట్టారు, గమనించారా మీరు? ఇలా ఒక ఒక రాయి పైన ఒకటి పెట్టడం వల్ల పిల్లలు కలుగుతారని నమ్మకం, కొంతమందికి సొంత ఇండ్లు కట్టుకుంటామని కొంతమందికి నమ్మకం అయితే ఉంటుందండి భక్తులకు. ఇక్కడ మీరు బండరాలను చూడవచ్చు. ఈ బండరాల మధ్యనే వాల్మీకి మహర్షి గారి ఆశ్రమాన్ని నేను మీకు చూపిస్తాను, పదండి.
ఓం నమః శివాయ. ఇక్కడ ఒక పెద్ద బండరాయికి ఒక పేరు అయితే రాసి ఉన్నారు చూడండి, వాల్మీకి మహర్షి యొక్క ఆశ్రమము అని, మూల ఆశ్రమము, శ్రీ మహర్షి వాల్మీకి మూల ఆశ్రమము అని, అవంతిక క్షేత్ర శ్రీ వాల్మీకి పర్వత. చూడండి, మనమైతే ఈ బండరాయిని చూడొచ్చు. ఈ బండరాయికి ఇలా వాల్మీకి మహర్షి గారి పెయింటింగ్ అయితే ఉంది. ఇదిగో ఇక్కడ రాశారు చూడండి, శ్రీ మహర్షి వాల్మీకి మూల ఆశ్రమం అని. మనము ఆశ్రమం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇదిగో చూడండి, ఇదంతా కూడా పెద్ద పెద్ద బండరాళ్ళు. సీతమ్మ వారు ఒక రాయి పైన ఒకటి పెట్టినటువంటి రాళ్ళు. ఇదో చూడండి, అన్నీ చాలా చాలా అద్భుతమైన ప్రదేశాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇదిగో ఈ దారి గుండా అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా వెళ్ళగానే మనకు ఇట్లా ఓ బండరాళ్ళు ఉండి ఈ బండరాళ్ళ మధ్య అయితే మనం నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. పదండి. ఇదిగో ఇదేనండి శ్రీ వాల్మీకి ఆశ్రమ అని ఉంది చూడండి, రాసున్నారు.
ముప్పై ఒక రోజు తపస్సు చేసినారు వారు.
ఎన్ని?
ముప్పై ఒక రోజు.
ముప్పై ఒక్క రోజా? సంవత్సరాల?
ఏ సంవత్సరాలే, ముప్పై ఒక్క రోజు తిండి నీళ్లు లేకుండా తపస్సు చేసినాడు.
ఓకే,
ఇది లోపల ఉంది రండి.
వాల్మీకి మహర్షి.
లోపల ఉంది.
ఎస్, మనము ఆశ్రమం దగ్గరికి రాగానే ఇలా అయితే రాసి ఉంటుంది బోర్డు. ఇది ఇలా ద్వారం అయితే ఉంటుంది. ఈ ద్వారం గుండానే మనం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మొత్తానికి చాలా కష్టపడి అయితే మనం వాల్మీకి మహర్షి గారి మూల ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చామండి. మనము ఇక్కడే మన చెప్పులు అయితే వదిలేసి మనము ఆశ్ర ఆశ్రమం లోపలికి అయితే మనం వెళ్దాం. ఓకేనా? ఇదిగో ఇదేనండి, ఇలాగే మనము ఆశ్రమం లోపలికి అయితే వెళ్తాము. ఓకే పదండి, లోపలికి వెళ్ళి నేను నీట్గా మీకు చూపిస్తాను. ఈ యొక్క గుహలోకి అయితే వెళ్తున్నాము. గుహలో నుంచి పైకి అయితే స్టెప్స్ అయితే ఉన్నాయి, వెళ్దాం. ఇది ఎంట్రన్స్ అండి, ఇది ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్లో మనమైతే రావాల్సి ఉంటుంది. మనం వచ్చిన తర్వాత ఇదిగో ఇలా ఉంటుంది మొత్తం కూడా. ఓకే, ఎంత ఒక రూమ్ లాగా ఉంది, ఒక బండరాలతో చేసినటువంటి రూమ్. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు మనము గుహ లోపలికి వచ్చిన తర్వాత స్టార్టింగ్లోనేనండి ఇక్కడ మనం చూసుకుంటే ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ దేవతామూర్తిని అయితే చూడవచ్చు గుహ లోపల ఇదంతా కూడా. ఇక్కడ వాల్మీకి మహర్షి అదే కదా రూపం, ఇక్కడ వాల్మీకి మహర్షి రూపం చూడవచ్చు మనం. అక్కడ దగ్గరికి వెళ్ళి లైట్ చూడండి, వాల్మీకి మహర్షి యొక్క రూపం చూడండి ఇలా ఉంటుంది. అలాగే ఇక్కడ దేవతామూర్తిని అయితే చూడొచ్చు.
ఇక్కడ లైటే ఉంది.
ఇది ఇదిగో ఇది ద్వారం అండి, లోపలికి వెళ్ళడానికి ద్వారం ఇది.
తపస్సు చేసినంత వారం.
తపస్సు, వాల్మీకి మహర్షి తపస్సు చేసినటువంటి ద్వారం. అదండి, లోపలికి వెళ్దాం. మనము వాల్మీకి మహర్షి గుహ లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇది లో ఎంట్రన్స్ అండి, ఎంట్రన్స్ గది ఇది. ఇక్కడ నుంచి మళ్ళీ లోపల ఒక గుహ అయితే ఉంది. ఇక్కడ ముప్పై ఒక్క రోజు వాల్మీకి మహర్షి తిండి, ఆహారం, నిద్ర, నీళ్లు లేకుండా తపస్సు చేశారు. చూడండి, చిన్న ద్వారంలో అయితే మనం అయితే రావాల్సి ఉంటుంది. చాలా చిన్న ద్వారం. ఈ ద్వారం గుండానే మనము రావాల్సి ఉంటుంది లోపలికి. చూడండి, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కిందికి ఉంది, కిందికి ఉంది.
ఇక్కడేనా?
నేను క్లియర్గా చూపిస్తాను. గుహ అంతా కూడా చాలా కిందికి ఉంటుంది. అట్లా కిందికి పెట్టు. ఎస్, ఇదేనండి గుహ. గుహ లోపల చూడండి, అంతా కూడా వాల్మీకి మహర్షి గుహ. ఇక్కడే తపస్సు చేసుకున్నది వాల్మీకి మహర్షి. సీతమ్మ వారు లవకుశలకు జన్మనిచ్చింది ఎక్కడ? సీతమ్మ వారు లవకుశలకు జన్మనిచ్చిన ప్లేస్
జన్మనిచ్చిన ప్లేస్ అక్కడ ఉంది.
అక్కడ ఉందా? ఇది గుహ అండి. గుహ లోపల అక్కడికి పోతే ఉంది, అక్కడ
అక్కడ ఏమి లేదు, ఇంతే. ఇక్కడే ఒక పని చేశారు.
అంతే. ఇక్కడ ఇక్కడ తపస్సు చేశారు వాల్మీకి మహర్షి. ఇదిగో ఈ ప్రదేశంలోనే అండి, ఇక్కడ కూర్చొని తపస్సు చేశారు. ఇది మీకు క్లియర్గా పడుతుంటుంది ఇట్లా ఫేస్కి పోయి, నా ఫేస్కి మీకు ఈ గుహ ఇదంతా కూడా మీకు క్లియర్ కనబడుతూ ఉంటుంది. వాల్మీకి మహర్షి తపస్సు చేసినటువంటి గుహ అండి ఇదంతా కూడా. చీకటిగా ఉంటుంది లోపలంతా కూడా. ఓకే, మన గుహను చూసాం కదా, మళ్ళీ మనం అయితే బయటికి అయితే వెళ్దాము. తీస్తా వస్తా, తీస్తా, ఇటు పట్టుకో.
పెట్టుకోవాలా?
ఇక మళ్ళీ మనము వాల్మీకి మహర్షి గుహలో నుంచి బయటికి అయితే వెళ్తున్నాము. చూడండి, చాలా చిన్నగా ఉంటుంది. ఓకేనా, చాలా చిన్నగా ఉంటుంది. ఇక్కడి నుంచి మనం అయితే వెళ్తున్నాం. రండి, ఇక్కడ ఇంపార్టెంట్ ఇది చూపించాలా మనం, ఎంత చిన్నగా ఉందో ఇది. ఇక్కడ చూడండి, ఒక్క మనిషి మాత్రమే పట్టగలరు, ఒక్క మనిషి మాత్రమే పట్టగలరు ఈ ద్వారంలో నుంచి. ఈ ద్వారంలో నుంచి మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఇదే ద్వారం నుంచి మనం బయటికి అయితే రావచ్చు. ఇదిగో ఇదంతా కూడా ముందు ముందు వైపు ఇలా ఉంటుంది. ఓకే, ముందు ఒక హాల్ అన్నట్టు, హాల్ లాగా అక్కడ తపస్సు చేస్తున్నవారు వాల్మీకి మహర్షి. చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం అండి ఇది. మీరు చూశారు కదా వాల్మీకి మహర్షి యొక్క గుహ ఇదంతా. మళ్ళీ మనం అయితే వెళ్దాం, బయటికి వెళ్దాం. ఇది ఇక్కడ వరకు ఇది. ఎస్, మొత్తానికి అయితే మళ్ళీ మనం బయటికి అయితే వచ్చాము. బయటకు వచ్చాక ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది క్లియర్గా నేను మీకు చూపిస్తాను. బయట వైపు నుంచి Valmiki Ashramam అయితే ఇలా ఉంటుందండి. ఇదో ఒక పెద్ద బండరాయి, లోపల అయితే మళ్ళీ ఒకటి కిందికి అయితే ఉంది ఇక్కడ. ఓకే, పదండి, మళ్ళీ మనమైతే మరొక ప్రదేశం చూడడానికి అయితే వెళ్తున్నాము. మరొక ప్రదేశాన్ని నేను మీకు చూపిస్తాను. ఇంత పెద్ద రాయిలో కూడా, ఇంత పెద్ద రాయి కింద కూడా గాలి భయంకరంగా వీస్తుందండి, చాలా ఎక్కువ వీస్తుంది గాలి భయంకర.